అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఈ కుటుంబ పరిస్థితి అవన్నీ మీరు చూశారు. మేము కూడా ఇక్కడికి ఇంటికి రావడం జరిగింది. చాలా పేద కుటుంబం, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి సంసారం ఇది. ముగ్గురు పిల్లలు, భార్య, అతను అతను క్యాన్సర్ వల్ల బాధపడుతున్నాడు, మంచంలోనే బెడ్ రెస్ట్. అందుకని సహాయ సహకారాలు అందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మానవత్వంగా మన అందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా దీన్ని షేర్ చేసి ఎక్కువ మంది సహాయ సహకారాలు అందించేటట్టుగా ప్రయత్నించాలని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వీడియో చూశారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది ఆమె ఆమె మాటల్లో మీరు విన్నారు కదా. వాళ్ళ భర్తకి ఆ క్యాన్సర్ రావటం వల్ల ఇంట్లో పరిస్థితి బాగలేక కనీసం దాదాపుగా డెబ్బై లక్షల దాకా ఖర్చు అవుతున్నారు అంటున్నాండి. వాళ్ళకి అంత స్తోమత లేదండి. అందుకోసం జీవీఆర్ ఎన్టీఆర్ సేవా సమితికి ఒక వీడియో చూసి మాకైతే వీడియో పెట్టారండి. మాకు చేతనైన సాయం అయితే ఒక రెండు నెలలకు సరిపోయిన సరుకులు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మీకే మీకు మీలో ఎవ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన సాయం కింద ఫోన్పే నెంబర్ అని గూగుల్ పే నెంబర్ పెడతామండి. ఖచ్చితంగా మీలో ఈ ఎంతమంది వీడియో చూస్తున్నారో అంతమంది కూడా మీకు తోచిన సాయం వీళ్ళకి సాయంగా చేస్తే కంపల్సరీగా వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి మంచిగా మళ్ళీ రికవరీ కావడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఎవరైనా మీకు తోచిన సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ట్రీట్మెంట్ రెండు రేడియేషన్ల కోసం ఆరోగ్యశ్రీ ఎంటర్ చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ బసవతారకు పోయి చూపించాం మేము. అక్కడ ఎంటర్ అయిందమ్మా ఆరోగ్యశ్రీ, ఇక్కడ ఎంటర్ కాదు,
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఎంటర్ అయింది కాబట్టి ఇక్కడ ఎంటర్ కాదు. ఇక
ఇక్కడ ఎంటర్ కాదు తీసుకోమని.
ఈరోజు ఎంత మంచిగా బతికి ఇంత గతికి వచ్చాం మేము. దానికి బాగుపడాలంటే డెబ్బై లక్షల దాకా కావాలి అన్నారు. నాకు ముగ్గురు పిల్లలు, చదువు లేదు, పని అంటూ ఏమీ రాదు నాకు. చాలా పేదోళ్ళం మేము. నేను చాలా పేదమ్మాయిని. తను మంచిగున్నప్పుడు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. తను ఒక్క రూపాయి కూడా తేయడం నాకు తెలియదు. తల్లి తండ్రి ఎవ్వరు లేరు నాకు. తనని బతికించుకున్నంత ఉపయోగం అయితే నాకు లేదు. వాళ్ళు వీళ్ళు సాయం చేస్తే బతకాలని అనుకుంటున్నా నా భర్తతో. నా పిల్లల కోసమైనా బతికిమ్మని దేవుణ్ణి వేడుకుంటున్నా. తనకి ఇప్పటి వరకు అయితే కీమోల వల్లే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించాం. ఇప్పటి వరకు ఉన్నాయి మొత్తం అమ్ముకొని మరీ చూపించుకుంటున్నాం. ఇంకా ముందు ముందు కూడా చూపించుకుంటూ తనని బతికించుకోవాలని చాలా వరకు కోరుకుంటున్నా నేను. నా పిల్లల కోసం తను బతకాలని. తనంటూ లేకపోతే మాకు జీవితం అంటూ లేదు అసలు.
మేము అనాథలైపోతాం.
చాలా అనాథలం, మామూలు అనాథలం కాదు, రోడ్డు మీకు వచ్చేంత అనాథలం మేము. తను ఒక్కరు లేకపోతే మాకు.
అండి, ఇక్కడ మా అన్నయ్య గారైన కామల వినోద్ కుమార్ గారు మ్యారేజ్ అయింది. ఆయనకి ముగ్గురు పిల్లలు. మేము మా దగ్గర ఉన్న డబ్బుని పెట్టి హైదరాబాద్లో రకరకాల ప్రైవేట్ హాస్పిటల్లో చూపించి మాకు ఉన్న డబ్బులు మొత్తం అయిపోగా చివరికి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చూపించి అక్కడ ఒక ఇరవై రోజులు ఉండి అక్కడ ట్రీట్మెంట్ అనేది సరి లేక మేము ఇంటికి వచ్చేసినాం. మా అన్నయ్య గారికి క్యాన్సర్ ఫోర్త్ స్టేజీలో ఉంది. పిల్లలు, చిన్న పిల్లలు బతకడం కూడా చాలా కష్టంగా ఉంది. మాకున్న ప్లాట్లు, ఇల్లు అన్నీ కూడా అమ్ముకొని చివరికి వచ్చేలోపు కిరాయి ఇంట్లో ఉంటూ ఆ పిల్లల్ని ఎట్లా పోషించాలనే విధానంగా ఉంటుంది. మా వదిన గారు కూడా తల్లిదండ్రులు ఎవరు లేరు, వాళ్ళిద్దరు ఎవరు మా అన్నయ్య గారు మంచిగా ఉన్నప్పుడు మాకు బతికే స్థాయిలో లేరు. పిల్లలు బతకడానికి కష్టంగా ఉంది. కనీసం.
చాక్లెట్ లాంటివి కొనుక్కోవద్దు, ఐస్ క్రీమ్ లాంటివి అస్సలు కొనుక్కోవద్దు. మంచిగా కడుపు నిండి ఉంటే పండ్లు అలాంటివి తిను. ఆ?